హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా శివయ్య సన్నిధిలో జరుగుతున్న ఈ శివరాత్రి జాగారం గురించి అలాగనే మాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియోలోకి అయితే వచ్చేసామండి. వీడియో కనుక నచ్చితే అయితే లైక్ చేయండి. అలాగనే మీ మీ గ్రామంలో మీరు ఎలా జరుపుకున్నారో అది కూడా మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇంకా మనం ఆ విషయంలోకి వెళ్ళిపోదామండి. జాగారము అంటే చాలామందికి తెలియని విషయము, అలాగనే తెలిసిన విషయము. తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారండి, తెలియని వాళ్ళు కొంతమందే ఉంటారు. ఎందుకు అంటే జాగారాలు చాలామంది చేస్తూ ఉంటారనమాట. మన పెద్దవాళ్ళందరూ కూడా జాగారము అంటే ఎలా చేయాలనేది వాళ్ళకి పర్ఫెక్ట్గా తెలుసు అనమాట. ఎందుకంటే మనకిప్పుడు ఇప్పటి తరం వాళ్ళకి జాగారం చేయటము, ఉపవాసాలు ఇలా అనేవి కొన్ని కొన్ని తెలియదు. అని తెలిసినా కానీ కొంచెం తెలిసి తెలియని తెలిసి తెలియకుండా అట్లా తెలుస్తూ ఉంటుంది. జాగారము అనేది నైట్ మనము దేవుడి సన్నిధిలో గుళ్ళో జాగారం చేస్తున్నాము అంటే ఒక్కళ్ళగా చేయకూడదండి, పది మందిని కలుపుకొని వెళ్ళాలి భక్తుల్ని.
ఇలా మనం జాగారం చేయాలి అని అంటే ఇట్లా అన్నమాట. అందరినీ కలుపుకొని వెళ్ళిన తర్వాత మరి కొద్దిసేపు అక్కడ భజనలు పాడుకొని ఏవో ఒక కాలక్షేపం అంటే దేవుడి సన్నిధిలో దేవుడి మాటలు మాట్లాడుకుంటూ కాలక్షేపం చేసి, ఒంటి గంట అయింది కదా, అంటే ఒంటి గంట అయిందంటే మనకి మార్నింగ్ అయినట్టు అనుకొని అలా వచ్చేద్దాము అని అనుకుంటారు. కానీ జాగారము అంటే అది కాదండి. మనము నైట్ వెళ్ళిన తర్వాత అక్కడ నిద్రపోకుండా కూర్చోవాలి, ఏదో ఒక మాటలు మాట్లాడుకోవాలి, దేవుడికి సంబంధించినవి మాట్లాడుకొని భజన కార్యక్రమాలు, దేవుడి పాటలు అలా అన్నీ ఉంటాయి అన్నమాట. అలా అన్నీ అయిన తర్వాత తెల్లవారిన దాకా మాట్లాడుకుంటూ కూర్చొని ఎక్కడా కూడా కునుకు తీయకుండా, అది అదనమాట శివరాత్రి జాగారము అంటే. కునుకు అనేది మనకి రాకూడదు, అంత భక్తితోటి మనం జాగారం అనేది చేయాలన్నమాట. ఇలా మేము అందరము అనుకొని ఇంతమందిని కూడా వస్తాము అని అనుకోలేదండి, కానీ అందరూ కూడా వచ్చారు. చక్కగా జాగారానికి ఎలా చేయాలి ఏంటి అని చెప్పి మేమైతే నైట్ తొమ్మిది గంటల కల్లా గుడికి వెళ్ళటము, తొమ్మిది ఇంటికి వెళ్ళి అక్కడ గుడిలో పన్నెండు గంటలకి స్పెషల్గా అనమాట శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు మా శివయ్యకు అభిషేకం అనేది కన్నుల పండుగగా జరిగిందండి. ఆ వేడుకనంతా చూసిన తరువాత తీర్థ ప్రసాదాలు తీసుకొని అల్పాహారం చేసి వెళ్ళామండి గుడికి. వెళ్ళిన తర్వాత ఇంకా మేము నైట్ జాగారం చేయటానికి ఇంకా కొంచెం ఫస్ట్ అయితే భజనా పాటలను ఎంచుకున్నాము. భజనా పాటలు చక్కగా పాడుకుంటూ ఒక పది నిమిషాలు మధ్యలో మళ్ళీ ఏదన్నా పెద్దవాళ్ళు ఉంటారు,
అటు ఇటు కాళ్ళు ఇట్లా కూర్చొని కూర్చొని నొప్పులు పుడతాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ కొంచెం మధ్యలో బ్రేక్ తీసుకుందాము అలా అనుకుంటూ జాగారం అయితే స్టార్ట్ చేశాము. జాగారం స్టార్ట్ చేసిన తర్వాత మాకు నిజంగా అండి టైమే తెలియలేదండి. చక్కగా ఒంటి గంటకి వెళ్తామంటారేమో లేదా రెండింటికి అట్లా వెళ్తామంటారేమో వచ్చిన వాళ్ళందరూ ఎట్లా ఏంటి అనుకున్నాము. కానీ అసలు అలాంటిది ఏమీ లేకుండా చక్కగా భజన పాటలు ఇవన్నీ తలా ఒకటి తలా ఒకటి పాడుకుంటూ టైం అంతా కూడా ఎలా గడిచిందో తెలియలేదండి. మా మా రా మా గుడిలో చక్కగా అదంతా అయిన తర్వాత మేము పాటలు కొన్ని పాటలు పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు లేచి పాటలకు తగ్గట్టుగా బతుకమ్మ పాటలకి ఎట్లా కనుక మేము బతుకమ్మ అప్పుడు కూడా బతుకమ్మ సంబరాలు బాగా జరుపుకుంటామండి. అలానే కొంచెం ఆ పాటలు కూడా పెట్టుకొని బతుకమ్మకు సంబంధించిన అలా డ్యాన్స్ వేస్తూ కూడా ఈ జాగారం అనేది బాగా చేశాము. ఇంకా తెల్లవారి నాలుగు గంటల దాకా అనమాట జాగారం మొత్తం కూడా నాలుగింటి దాకా ఉండి ఇలా మేము మేము చేస్తాము చేయము. జాగారము అంటే కొత్తగా అంటే ఒకటి రెండు సార్లు గుళ్ళు కట్టిన తర్వాత ఇలాంటివి ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ దానికి తగ్గట్టుగా మాకు వెళ్ళడము, ఇంకెవరైనా అడిగి తెలుసుకోవడము, ఏం చేయాలి ఎలా చేయాలని చెప్పి అలా అన్నీ ఫాలో అవుతూ ఉన్నామండి. ఇంతవరకు అయితే ప్రతిదీ కూడా ఎట్లా నడవాలనేది తెలుసుకొని అలానే మేము జాగారానికి కూడా వెళ్ళి పెద్దవాళ్ళు కూడా మాతో పాటు వచ్చి చక్కగా ఇలా మేము గుడిలో, అది కాక మా గుడి మొత్తం కూడా ఒక ఇది పొలంలో ఉంటుందండి. అక్కడికి భయము కూడా అవుతుందన్నమాట. అంటే ఒంటరిగా కూడా ఎవరు వెళ్ళలేము, అలా ఉంటుంది. అలాంటి ప్లేస్లో చక్కగా మేము జాగారం చేసుకొని మా శివయ్య సన్నిధిలో ఎంత మనస్ఫూర్తిగా ఉందండి మాకైతే. పరవశించిపోతుంది అంటారు చూసారా, మనసంతా కూడా పరవశించిపోయిందని చెప్పాలి. ఎందుకు అంటే దేవుడి కార్యక్రమాలు పూజ చేసుకోవడం వేరు, ఇలా జాగారం చేయటం వేరండి. జాగారం మొత్తం కూడా నైట్ ఇలా ఉండి మేము శివరాత్రి మాకు కావలసినంత పుణ్యాన్ని మేము సంపాదించుకున్నాము, దక్కించుకున్నాము అని చెప్పి మేమైతే మనసు మేమైతే మనస్ఫూర్తిగా అనుకున్నాము అండి. ఇలా చేసేసుకొని శివరాత్రి రోజు మొత్తం కూడా డెకరేషన్ కూడా చక్కగా చేసుకున్నాము. గుడికి డెకరేషన్ చేసుకున్న తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మొత్తం పూజా కార్యక్రమంలో పాల్గొని ఇక చక్కటి జాగారంలో కూడా మా వంతు మేము చక్కగా నిర్వహించుకున్నాము. మళ్ళీ మాకు మేము మేమే కాదండి, పిల్లలకు కూడా మేము ఇలాంటి వాతావరణాన్ని కల్పించాలి. పిల్లలకు కూడా దేవుడి గురించి చెప్పటము, జాగారం చెప్పటము, పూజల గురించి చెప్పటము, అభిషేకాల గురించి చెప్పటము, ప్రతి ఒక్కటి కూడా.
లక్ష్మీకాస్తస్య యావదేతజా వాసగుంసి హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మదవ్యో ధానేతి ఏకదా బ్రహ్మణం హరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. శ్రీ రామలింగేశ్వర స్వామినే నమః. కర్పూరానందమంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర శంభో శంకర. జై బోలో రామలింగేశ్వర స్వామికి జై, బోలో రామలింగేశ్వర స్వామికి జై, బోలో రామలింగేశ్వర స్వామికి జై, బోలో శంకర భగవానికి, బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి. ఓం రాజాధిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణ.